ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడు?
నాకు బాగా పెట్టమ్మా.
నేను బాగా పెట్టాను, జడ ఎందుకు పోయింది? ప్లక్ చేశాడా? ఎందుకు ప్లక్ చేశాడు డాడీ? చెప్పు చెప్పు, ఎందుకు చేశాడు?
నేను మిస్టేక్ చేశాను.
నువ్వు మిస్టేక్ చేసావని ప్లక్ చేశాడు కదా, మరి చెయ్యొచ్చా మిస్టేక్? తప్పు కదా. సారీ చెప్పు డాడీకి.
Daddy, daddy.
అయ్యో బూ తిన్నావా?
నేను
తినలేదు కదా. ఏమి, ఎందుకు తినలేదు?
నీకు విషయం చెప్పు.
నిషు వచ్చేప్పుడు తింటావా? నిషు వచ్చాక తింటాను అని అన్నా చెప్పాలి. ఓకే, ఏం చెప్పాలి? అన్నా.
అన్నా.
ప్రెస్ చేయకు,
ఏమైంది?
ప్రెస్ చేయకు. తిన్నావా నువ్వు? మొత్తము ఫుడ్ తిన్నావా?
దోశ ఫినిష్.
దోశ ఫినిష్.
పెరుగన్నం టూ బైట్స్.
ఏమి టూ బైట్స్ తిన్నావా? టూ బైట్స్ లే వదిలేవు అంతే కదా.
కాదు,
ఓకే, కమ్ కమ్. భలే అల్లరి నాన్న దార్వి నువ్వు. ఏ ఇవ్వండిరా కార్డు ఇవ్వండిరా నాకు మమ్మీకి.
నువ్వు ఓన్లీ వన్ టైం చేసావు.
ఎగ్జామ్స్ ఏమైనా పెట్టారా?
బెల్లా బెల్లా
ఏం పెట్టారు?
మ్యాథ్స్ ఈజీ.
మ్యాథ్స్ పెట్టారా? ఏంటి అది తిను, ఇంకా ఇంట్లో ఉందిగా వేస్తాను.
ఏంటది?
పీనట్స్ మమ్మీ చేసింది కదా మొన్న పకోడా, అది పల్లి పకోడా, పల్లి పకోడీ. ఏ బుడి, అమ్మో దార్వి, నీ బాడీ మీద ఎన్ని డాగ్స్ ఉన్నాయో చూసుకో. డాగ్. అమ్మో
Everything sounds hundred.
No, bad girls అలా చేస్తారు కదా. నువ్వు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
Good girl.
ఏ Good girl Dharvi కదా నాన్న.
Very very good.
Bye చెప్పు అన్నకి.
అలా పెట్టుకోకూడదు.
అక్క మళ్ళీ చెక్ చేసుకుందువులే, ఎంత చెక్ చేసుకున్నా అంతేలే నువ్వు. బాయ్. ఇంకో దాంట్లో వేస్తా. Bye bye bye. ఏమైంది? డాడీ అన్నకి స్విమ్మింగ్ ఉందా ఇవాళ? వస్తారు, నైట్ వస్తారు.
Okay. H H H
ఎక్కడికి ఎక్కడికి? మిక్కీ మిక్కీ కాదు, మిల్కను. భయం లేదా నీకు? వెళ్తావా ఒక్కదానివే మిల్క్కి? రోజు ఎవరు వస్తారు నీతో మిల్క్కి? డాడీ వస్తాడు. ఈరోజు మమ్మీ వస్తుంది.
మమ్మీ వస్తుంది, డాడీ
డాడీ స్విమ్మింగ్కి తీసుకొని వెళ్ళారు కదా అన్నని.
డాడీ డాడీ మమ్మీ వస్తారు. డాడీ మార్నింగ్ వస్తారు. డాడీ
ఏంట్రా ముందు చూసి వెళ్ళాలి, ఓకేనా? దా అమ్మ చేయి పట్టుకో నువ్వు. ఏమవుతుంది లాలీపాప్ తింటే? వినిపించట్లా నాకు. వామ్స్ వస్తాయి కదా కడుపులో, టమ్మీలో వామ్స్ వస్తాయిగా మరి. అమ్మో పోలీసా. Wait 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 wait, sound వస్తుందా? పద మనం అలా రౌండ్ వేసుకొని. ఏం చూస్తున్నావు? చూడు ముందర చూడు, ముందర చూడు, తగులుతుంది. అక్కడ కార్నర్కి ఎందుకు వెళ్తున్నావు? ఇటు సైడ్కి రా, పద. అక్కడ చూడమ్మా ముందర వాల్స్ ఉన్నాయి, తగులుతాయి బేబీ.
ఎక్కడికి ఎక్కడికి పదా. చల్లగాలి వస్తుందిరా నాన్న, పద మిల్క్ వచ్చే, పద పరిగెట్టు. ఎంత చల్లగాలి వస్తుందిరా అవి, భలే వస్తుంది కదా. నీ హెయిర్ అబ్బా, నా హెయిర్ కాదు. పద మిల్క్ ఆంటీ వచ్చేసింది. మిల్క్ ఆంటీ, మనం ఒక రౌండ్ వేసాము, మిల్క్ ఆంటీ వచ్చేసింది. పరిగెట్టు. అనుకున్నావు ఎందుకు హైడ్ అయ్యావు నువ్వు? డార్వి ఓకే పద పద పదమ్మా.
నాకు
ఎవరు నువ్వు? ఎందుకు ఉన్నట్టుండి ఏడుస్తావు? చెప్పు చెప్పు, ఎందుకు ఏడుస్తావు? ఎందుకు ఏడుస్తావు చెప్పు. ఓయ్ నువ్వు కొట్టింది అబద్ధాలు చెప్పకూడదు. నువ్వు కొట్టి నువ్వే ఏడుస్తావు మళ్ళీ. వెంటనే మమ్మీ ఏమన్నా అంటదనేసి దొంగగా ఏడుస్తావు కదా. కొట్టద్దని చెప్పినానని ఏడుస్తున్నావా? మరి కొట్టమని చెప్పాలా నేను? కొట్టు నీషు నేను చెప్పాలా? కొడితే ఎట్లే, తప్పు కదా.
నువ్వు చెప్పొద్దు.
నేను చెప్పొద్దా? ఇంకెవరు చెప్పాలి?
ఇంకా ఎవరు చెప్పొద్దు.
ఎవరు చెప్పొద్దా? నేను కొట్టద్దు అని చెప్ప చెప్పొద్దు అంటే ఏంటి నోట్లో పెట్టుకుంటున్నావు అది?
నా లేదు కదా.
వర్షం కాదా? వర్షం పడతా ఉన్నట్టుంది. మమ్మీకి దార్వి మీద కోపం వచ్చింది.
నాకు
కోపం వచ్చింది నాకు నీ మీద. పో దార్వి వద్దు మమ్మీకి. లే అంటున్నాను, లే దారి వద్దు. దానిషు నువ్వు రా నాన్న, గుడ్ బాయ్. దాని Ishanth is good boy. దా నాన్న మమ్మీ దగ్గరకు వచ్చేసి. దార్వి వద్దులే, దార్వి ఎంత మిస్టేక్స్ చేస్తుంది.
ఊరికనే ఊరికనే
షార్ట్స్ చూద్దాం.
నాన్న, ఈ గ్లాస్ ఎక్కడ పెట్టినాను? ఊరికనే నాన్న, ఫన్ చేసింది మా అమ్మ. ఎంత గట్టిగా ఏడ్చేసావు అప్పుడు, అయ్యో అయ్యో. ఎందుకు?
షార్ట్స్ నాకు మమ్మీ కావాలి నాకు.
దా, నాకు కూడా దార్వి కావాలి. మమ్మీ ఫన్ చేసింది. అలిగావా దార్వి? సాడ్ ఫీల్ అవుతున్నావా? కమ్ చూపించు. చూసావా అసలుకి?
చూసా, క్యూట్ ఉన్నావు నాన్న.
ఏంది క్యూట్ ఉన్నావు?
సరే నా నాన్న.
అక్కడ చూడు, టూ పిలకలు వచ్చాయి దార్వికి. See this one. ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడు?
నాకు బాగా పెట్టమ్మా.
నేను బాగా పెట్టాను. జడ ఎందుకు పోయింది?
డాడీ
ప్లక్ చేశాడా? ఎందుకు ప్లక్ చేశాడు డాడీ? చెప్పు చెప్పు, ఎందుకు చేశాడు?
నేను బిస్కెట్ చేశాను.
నువ్వు మిస్టేక్ చేసావని ప్లక్ చేశాడు కదా, మరి చెయ్యొచ్చా మిస్టేక్? తప్పు కదా. సారీ చెప్పు డాడీకి.
Daddy, daddy.
It's okay, it's okay, it's okay.